కాలేజ్ టైం అయిపోయింది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాము. అన్నం వేసేసుకున్నాం. ఇప్పుడు గుడ్డు బాగా ఫ్రై అయిపోయింది కదా, అన్నం వేసేసుకున్నాం. బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్, ఫ్రైడ్ రైస్ అంతా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మసాలాలు వేసేసుకున్నాం. కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఫ్రైడ్ రైస్ మసాలా, ఫ్రైడ్ రైస్ మసాలా ఇది ఓపెన్ చేయలేదు బాగా, అందుకే అట్లా. గరం మసాలా, చికెన్ మసాలా ఇవంతా బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడు కారం, లైట్గా కారం వేసుకున్నాం. సోయా సాస్ కొద్దిగా.
డార్క్ సోయా సాస్ అందుకే అలా ఉంది.
ఇప్పుడంతా బాగా కలిపేసుకున్నాం. ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. సోయా సాస్ నాకు కొంచెం హడావిడిలో టైం అయిపోతుందని కొంచెం ఎక్కువైపోయింది. మీరు సోయా సాస్ తగ్గించి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో కొద్దిగా నిమ్మకాయ పిండేద్దాం. ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. సోయా సాస్ కొంచెం తగ్గించునుంటే బాగుండు. ఈ హడావిడిలో టైం అయిపోతుందని నేను కొంచెం ఎక్కువ వేసేసాను. అంతే, ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. క్యారేజ్ పెట్టేద్దాం.